కుల ధృవీకరణ పత్రం కొరకు పన్నెండేళ్ల బాలుడి పోరాటం. రామన్నపాలెం గ్రామానికి చెందిన ప్రణీత్ కుల ధృవీకరణ పత్రం కొరకు సంవత్సర కాలంగా తిరుగుతున్నా లభించకపోవడంతో బుట్టాయగూడెం మండల కేంద్రంలో గల తహసీల్దారు కార్యాలయం ఎదుట పది రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేపట్టారు. కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఆరో తరగతి వరకు మా మనవడు చదివేవాడిని స్కూల్లో ఉపాధ్యాయులు కుల ధృవీకరణ సర్టిఫికేట్ తేవాలని అస్తమాను నిలబెడుతున్నారని చెప్పుకొచ్చారు. మనస్తాపంతో స్కూల్ మానేసే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. అసలే తాము వ్యవసాయ కూలీలమని పది రోజుల నుంచి తహసీల్దార్ కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్షతో బాబుకి తోడుగా ఉంటున్నామని, రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి అని బంధువులు వెల్లడించారు. గౌరవ కోర్టు బాలుడికి కుల ధృవీకరణ చూపించిన జిల్లా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ లో సంబంధిత అధికారులకు జారీ చేయమని చెప్పిన జాప్యం జరుగుతోందని ఆందోళన చెందుతున్నారు. కుల వివక్ష పోరాటం సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి అందుగల ప్రావిన్స్ రిలే నిరాహార దీక్ష చేస్తున్న ప్రవీణ్ కు సంఘీభావం తెలిపారు.
అండి మాకు రెండు వేల పద్నాలుగులో మా పాప జరిగిందండి. కోసం మేము ఇబ్బంది పడ మేము చాలా సిగ్గుతో అవమానపడుతున్నామండి. ఈరోజు బాబుకి ఇదేంటి తండ్రి అని ప్రూఫ్ అయిన తర్వాత మేము క్యాస్ట్ సర్టిఫికేట్ రెండు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం అయ్యగారండి. అయినా కానీ ఇవ్వట్లేదండి ఎంఆర్ఓ గారు. మేము పది రోజుల నుంచి టెంట్ వేసుకుని మాకు జీవనోపాధి లేకపోయినా కానీ మేము ఇబ్బంది పడుతున్నామండి. మాకు జీవనోపాధి లేకపోతే మా బతుకు లేదండి. అయినా కానీ మమ్మల్ని బాబుకి మాకు బతుకు లేకుండా ఎంఆర్ఓ గారు మాకు ఏ సమాధానం చెప్పట్లేదండి. మీరందరూ కూడా దయచేసి మా మీద కనికరించి కొంచెం సర్టిఫికేట్ ఇమ్మని అడుగుతున్నామండి.
నేను ఏడో తరగతి చదువుతున్నాను. స్కూల్కి వెళ్తే నన్ను అంటే నుంచోమని చెప్తున్నారు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇమ్మంటున్నారు.
అందరూ
ఎంఆర్ఓ సారు ఏంటి పది రోజుల నుండి కూర్చున్నాము ఇక్కడ, పది రోజుల నుండి ఏంటి ధర్నా చేస్తున్నాము ఇక్కడ.
ఎంఆర్ఐ ఇవ్వట్లేదు. ధర్నా చేస్తున్నారు.
రెండు సంవత్సరాల నుండి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇమ్మంటుంటే ఇవ్వట్లేదు నాకు.
ఎవరు ఇవ్వట్లేదు.
మీ అందరు దయచేసి నాకు క్యాస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
టెంట్ వేసామండి. కార్యదర్శి గారు మీరందరూ సమకూర్చి ఇస్తలేదండి.
ఎమ్మెల్యే.
ఎంఆర్ఐ గారు అంత క్యాష్ ఇవ్వట్లేదండి. పరువు పడి తిరుగుతున్నామండి. మేము కూలికి వెళ్తేనే కానీ బతుకు లేదండి మాకు. మీరందరూ సహకరించి మాకు క్యాష్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
కుల క్షత్రియ పోరాట సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి, రెడ్డిగణపురం మాజీ ఎంపీటీసీ. దాదాపు పది రోజులు, ఇరవై తొమ్మిదో రోజు పదో రోజు వస్తూ ఉంది. దాదాపు ఈ కుర్రోడు ఇప్పటికీ స్కూలు నుంచి స్కూల్ మానేశారు. స్కూల్ నుంచి సర్టిఫికేట్ లేక స్కూల్లో ఆపేశారు. దాదాపు రెండు సంవత్సరం బట్టి ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఆ గతంలోని తొంభై రెండు వేల నా పద్నాలుగులోని రెండు వేల పద్నాలుగులోని వీళ్ళ అమ్మకి నాన్నకి అక్రమ సంబంధం ఉందని చెప్పి స్కూల్లోని అతను టీచర్గా చేస్తున్నాడు వచ్చింది. దాన్ని మీద అతన్ని ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే ఇతను పుంజ ప్రణీత్ అని పుంజ సామ్రాజ్యకి సంబంధం జన్మించాడని చెప్పి ఆధారాలు ఉన్నాయి. దాంతో దాంట్లో భాగంగానే అతనికి ఇప్పుడు దాదాపు లైఫ్ శిక్ష పడింది. ఇప్పుడు రెండు సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు. వాళ్ళ అమ్మకి ఉద్యోగం ఇచ్చారు, అలాగే నష్టపరిహారం కూడా ఇచ్చారు. ఈ కుర్రోడికి ఎస్టీ సర్టిఫికేట్ ఇమ్మని చెప్పి గతంలో కూడా కోర్టు తీర్పు వచ్చింది. కానీ బుట్టాయగూడెం తహసీల్దార్ గారు రెండు సంవత్సరాలు అయినా కానీ ఇప్పటికీ ఏం పట్టించుకోవట్లేదు. కనీసం ఈ కుర్రోడు గురించి ఆలోచన చేయట్లేదు. ఇప్పటికీ పద్నా పదమూడు వెళ్ళి పద్నాలుగు వచ్చినాయి. ఏడో తరగతి చదువుతున్నాడు. ఏడో తరగతి చదువుతుంటే ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలని చెప్పి స్కూల్లో చెప్పడం వల్ల దాదాపు రెండు సంవత్సరాల పాటు తిరుగుతూ ఉన్నాడు. రెండు సంవత్సరాలు అయింది. ఈయన ఎస్టీ అతనికి కుంజా సోమరాజు కొడుకు అని చెప్పి కుంజా ప్రణీత్ అని చెప్పి ఇతనికి ఆర్డర్ వచ్చింది. అని చెప్పి దాని మీద ఎంఆర్ఓ గారిని అడిగితే రెండు సంవత్సరం బట్టి కాలయాపన చేస్తున్నాడు కానీ కనీసం ఇవ్వట్లేదు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు ఇమీడియట్గా వీడియో కాల్ చేసి ఈ కుర్రోడికి ఇవ్వండి అని చెప్పి ఎంఆర్ఓ గారు చూపించినా కానీ ఇక్కడున్న బుట్టాయగూడెం తహసీల్దార్ గారు అసలు స్పందించట్లేదు. ఆ తర్వాత ఆర్డీఓ గారు చెప్పారు. అక్కడ నుంచి ఎస్సీ కమిషనర్ జోహార్ దగ్గరికి వెళ్ళారు. జోహార్ గారు కూడా ఈ విషయం రెండు రోజులు ఫోన్ చేసి చెప్పారు. అబ్బాయి రెండు రోజులు మూడు రోజులు చేస్తామని కాలయాపన చేస్తున్నాడు తప్ప బుట్టాయగూడెం తహసీల్దార్ గారు కనీసంగా పట్టించుకోవట్లేదు. ఇప్పటికీ సంవత్సరం ఎనిమిది నెలలు కావస్తా ఉంది ఈ ఆర్డర్ వచ్చి ఈ కుర్రోడికి సర్టిఫికేట్ ఇమ్మని చెప్పి ఎస్టీ సర్టిఫికేట్. ఇప్పుడు ఈ తండ్రి ఎస్టీ కాబట్టి ఎస్టీ సర్టిఫికేట్ అడుగుతూ ఉన్నారు. అంచేత దాదాపు తా అమ్మమ్మ కానీ తాతయ్య కానీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కుర్రోడికి సహకారంతో ఇక్కడ కూర్చుంటున్నారు. బుట్టాయగూడెం తహసీల్దార్ గారు కనీసంగా పట్టించుకోవట్లేదు, రాలేదు. ఇప్పటికి పదో రోజు అవుతూ ఉంది. ఇక్కడున్న ఆర్డీఓ గారు గారు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. ఇదంతా కూడా చెప్పినా కానీ కనీసం పట్టించుకోవట్లేదు. అంచేత ఇమీడియట్గా మేము ప్రజా సంఘాలకు కోరేది ఏంటంటే ఈ కుర్రోడికి ఎస్టీ సర్టిఫికేట్ ఇచ్చి ఆదుకోవాలని మేము తెలియజేస్తాం.